కల్పించాలి. అధ్యాపకులు నియమించాలి. హాస్టల్లో నాణ్యమైన భోజనం పెట్టాలి. రమ్య కాలేజీలో అధ్యాపకులు నియమించాలి. రమ్య కాలేజీ హాస్టల్లో మంచి భోజనం పెట్టాలి. తీసుకెళ్ళాలి. కాకినాడ జిల్లా కార్యదర్శి. ఈ రోజు కాకినాడ జిల్లాలో కాకినాడ నగరంలో ఉన్నటువంటి గాంధీనగర్లో ఉన్నటువంటి రమ్య కాలేజీ నర్సింగ్ కాలేజీలో విద్యార్థులు గత సంవత్సరం నుంచి అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలని, వాళ్ళకి రక్షణ కల్పించాలని ఈ రోజు కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ఏదైతే బిఎస్సీ నర్సింగ్ చదివేటువంటి రమ్య కాలేజీలో ఈ రోజుకి గత 3 సెమిస్టర్ పరీక్షలు జరిగినా పూర్తి స్థాయిలో అధ్యాపకులు నియమించడం లేదు. ఈ కాలేజీలో ఏదైతే హాస్టల్ విద్యార్థులు ఉంటా ఉన్నారో ఈ హాస్టల్
నేను రమ్య కాలేజ్ నుంచి సెకండ్ ఇయర్ చదువుతున్నాను. మాకంటూ ఫ్యాకల్టీ లేరు. 2 ఇయర్స్ వచ్చినా సరే సరిగ్గా లేరు. ఫుడ్ అంటూ సరిగ్గా ఉండదు మాకు. ఇంకా హాస్టల్ ఏంటి ముందుగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వకుండా సార్ అన్నవరం సార్ అంటూ మా హాస్టల్ రూమ్ లోకి వచ్చేస్తారు. ఏ టైంలో పడితే ఆ టైంలో. మమ్మల్ని అసలు అక్కడ కేర్ చేసేవారు ఎవరు లేరు. ఇలా ఇంకా వాటర్ విషయమై, వాష్రూమ్స్ విషయమై ఇలా చాలా విషయాలపై మేము ఇలా చాలా బాధపడుతున్నాము. క్లినికల్స్ తీసుకువెళ్ళడం లేదు. తీసుకువెళ్ళాలంటే ఇంకా తీసుకువెళ్ళమని చెప్తున్నారు. ఫస్ట్ ఇయర్ లో 2 మంత్స్ తీసుకువెళ్ళారు అంతే. అంతకు మించి మమ్మల్ని ఇప్పుడు వచ్చి క్లినికల్స్ తీసుకువెళ్ళమంటున్నారు. మేము అడుగుతున్నా సరే మాకంటూ ప్రిన్సిపల్ లేరు, వార్డెన్ లేరు, మాకంటూ మేనేజ్మెంట్ అక్కడ హాస్పిటల్ స్టాఫ్ అందరూ ఇన్వాల్వ్మెంట్ అవుతూ ఉంటారు. మా స్టడీస్ లో వాళ్ళకి ఎటువంటి సంబంధం లేకపోయినా ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్మెంట్ అంటే అక్కడ జరుగుతూ ఉంటారు మాకంటూ. ఇంకా ఇలాంటివి చాలా బాధ అంటే మేము ఇంకా ఫేస్ చేస్తూనే ఉంటున్నాం మేము.